హాయ్ అండి, అందరికీ ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. హిందువులు ఎక్కువ ఏకాదశి తిథికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కదా. ఇంకా వైకుంఠ ఏకాదశి అంటే ఆ రోజు ప్రత్యేకత, విశిష్టత, ప్రాధాన్యత వేరే చెప్పనవసరం లేదు కదండి. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ ఏడాది వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, పూజా శుభ సమయాలు ఎప్పుడో, ఉపవాస విరమణ సమయం ఏ టైంలో చేయాలి, వైకుంఠ ఏకాదశి రోజున పాటించవలసిన విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం చేయడం వల్ల మరణానంతరం వైకుంఠ ధామంలో స్థానం లభిస్తుందని కొందరు నమ్ముతారు. వై వైకుంఠ ఏకాదశి రోజున విష్ణువును పూజ చేయడం, ఏకాదశి వ్రతం చేయడం శుభప్రదమని హిందువులు నమ్ముతారు. రెండు వేల ఇరవై ఐదులో వైకుంఠ ఏకాదశి ఏ రోజు వచ్చిందో తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం వైకుంఠ ఏకాదశి పుష్యమాసంలో వచ్చే శుక్లపక్షంలో ఏకాదశి తిథి రోజున జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏకాదశి తిథి జనవరి తొమ్మిది గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇది శుక్రవారం జనవరి పది పది గంటల పంతొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం జనవరి పదిన వైకుంఠ ఏకాదశి ఉపవాసం ఉంటున్నారు. ఉపవాసం విరమణ సమయం వైకుంఠ ఏకాదశి ఉపవాసం మరుసటి రోజు అంటే ద్వాదశి తిథి రోజున విరమించాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో జనవరి పదకొండో తేదీ శనివారం ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై ఒక నిమిషాల వరకు ఏకాదశి ఉపవాసం విరమణకు శుభ సమయం ఉంటుంది. శుభముహూర్తంలో ఉపవాసాన్ని విరమించడం వల్ల ఉపవాసం చేసిన పూర్తిగా పుణ్యఫలం లభిస్తుందని నమ్ముతారు. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి ఉపవాసం పుష్యమాసంలో శుక్లపక్షంలో ఏకాదశి తిథి నాడు ఆచరిస్తారు. వైకుంఠ ఏకాదశిని మోక్ష ఏకాదశి అని, పౌత్రపుత్ర ఏకాదశిని కూడా అంటారు. ఈ రోజు ఉపవాసం చేసి లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని పూజించడం ద్వారా అనేక కోరికలు నెరవేరుతాయి. అంతేకాకుండా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మరణానంతరం కూడా మోక్షం లభిస్తుందని నమ్ముతారు. ఉపవాసం చేయడం వల్ల తమ సంతానానికి సంతోషాన్ని ఇవ్వడంతో పాటు తమకు మోక్షాన్ని కలిగిస్తుందని భావిస్తారు. సంతానం లేని దంపతులు వైకుంఠ ఏకాదశి రోజున చేసే వ్రతం ప్రభావంతో మంచి సంతానం పొందుతారు. అంతేకాదు, పిల్లలకు దీర్ఘాయుష్షు, మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాస దీక్షను పాటించడం వల్ల సంతోషంతో పాటు మోక్షం లభిస్తుందని పురాణాల ద్వారా తెలుస్తుంది. శాస్త్రాల్లో వైకుంఠ ఏకాదశి ఉపవాసం ప్రాముఖ్యతను వివరిస్తూ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణువు నివాసమైన వైకుంఠ ద్వారం తెరిచి ఉంటుంది. దీంతో ఏదైనా ఏకాదశి రోజున పూర్తి భక్తి శ్రద్ధలతో వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వారు మరణానంతరం వైకుంఠ ధామంలో నారాయణుని పాదాల వద్ద స్థానం పొందుతారని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు.
ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం, పూజ నియమాలు ఏ విధంగా చేయాలంటే, ఉపవాసాలు, పూజలు ఏకాదశి రోజున తెల్లవారుజామున నిద్రలేచి గంగాజలం పోసిన నీళ్ళలో స్నానం ఆచరించి మనసులో భగవంతుడి నామాన్ని జపిస్తూ పూజ చేసే స్థలాన్ని శుభ్రం చేసుకుని లక్ష్మీనారాయణని పూజించాలి. విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి ధూపదీప పుష్పాక్షంతలు, పూలమాలను, నైవేద్యాలు సమర్పించాలి. పంచామృతాలను, తులసి దళాలను సమర్పించి అనంతరం నారాయణ మంత్రాలను జపిస్తూ అనంతరం వైకుంఠ ఏకాదశి ఉపవాస కథను చదివించాలి. చివరిగా హారతి ఇస్తే వైకుంఠ ఏకాదశి వ్రతం పూర్తవుతుంది. రోజంతా ఉపవాసం ఉండే అవకాశం ఉంటే ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉన్న వాళ్ళు కేవలం తులసి తీర్థం మాత్రమే తీసుకుని రాత్రిపూట పండ్లను తిని జాగారం చేస్తూ భగవంతుడిని ధ్యానించండి. ద్వాదశి రోజు స్నానం ఆచరించి శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవికి పూజ చేసుకున్న తర్వాత గుడికి వెళ్ళి ఎవరికైనా బ్రాహ్మణుడికి అన్నదానం చేసి తర్వాత భోజనం చేస్తే వైకుంఠ ఏకాదశి పుణ్యఫలమంతా దక్కుతుంది.